Hello students, welcome back to our channel Koti Meeseva. Practical మార్కులు ఏ రోజుకు ఆ రోజే నమోదు. సో ఈరోజు అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మనం ఇంటర్ మార్క్స్కి సంబంధించి అదేవిధంగా ఎగ్జామ్కి సంబంధించి ఒక అప్డేట్ రావడం జరిగింది. అప్డేట్ ఏంటో తెలుసుకునే ముందు ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం మన ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక లిస్ట్లోకి వెళ్తే మనకి కొత్త విధానం తీసుకొచ్చిన ఇంటర్ విద్యా మండలి అని చెప్పేసి మనకు ఒక ఆర్టికల్ అయితే మనకి ఈనాడు అమరావతి నుంచి రావడమే జరిగింది. సో ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ పరీక్షలు మార్కులు మార్కుల నమోదులో ఇంటర్ విద్యా మండలి కొత్త విధానాన్ని తీసుకొచ్చిందనమాట. సో ప్రాక్టికల్ పరీక్ష ముగిసిన వెంటనే ఏ రోజు మార్కులను ఆ రోజే ఎగ్జామినర్ కంప్యూటర్లో నమోదు చేయాలనే ఒక నిబంధన అయితే తీసుకురావడమే జరిగింది. సో ఈ ఏడాది దీన్ని అమలు చేయాలని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. పరీక్షల పర్యవేక్షణకు హాజరైన ఎగ్జామినర్ ఫోన్కు ఇంటర్ విద్యా మండలి ఓటీపీని అయితే పంపిస్తుందన్నమాట. సో దాని ఆధారంగా కళాశాలలోని కంప్యూటర్ ద్వారా వెబ్సైట్లోకి అయితే వెళ్ళి మార్కులను అయితే నమోదు చేయవలసి అయితే ఉంటుంది. ఈ ప్రక్రియ మొత్తం సీసీటీవీ పర్యవేక్షణలో అయితే కొనసాగాలని చెప్పేసి మండలి అయితే ఆదేశించింది. సో మాన్యువల్గా మార్కులు నమోదు చేయకూడదని పేర్కొందనమాట. ఇంటర్ సాధారణ కోర్సులకు ప్రాక్టికల్ పరీక్షలకు ఫిబ్రవరి పదకొండు నుంచి ఇరవై వరకు అయితే జరగనున్నాయన్నమాట. సో వృత్తి విద్యా కోర్సులు అదే అదే నెల ఐదు నుంచి ఇరవై వరకు అయితే జరుగుతున్నాయి. సో దీన్ని బట్టి క్లియర్గా కరెక్ట్గా మనకు అర్థమైంది ఏంటంటే, సో ప్రాక్టికల్స్ ఇవి ఏవైతే మార్క్స్ ఉంటాయో అవి మాన్యువల్గా కాకుండా ఆన్లైన్లో డే ఏ రోజుకి ఆ రోజు మాత్రమే ఆన్లైన్లో వీళ్ళు సబ్మిట్ చేయాలని చెప్పేసి అప్డేట్ ఇవ్వడమే జరిగిందనమాట. సో ఈ అప్డేట్ అయితే గమనించి అందరూ కూడా చాలా జాగ్రత్తగా అయితే చదువుకోండి. సో ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి అలానే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి.